విలువలతో కూడిన సాహిత్యంతో మానవ సంబంధాలు మెరుగుపడతాయని, ఆరోగ్యకరమైన సమాజం కనుల ముందుకు వస్తుందని కేంద్ర సాహిత్య అకాడమీ అవార్డు గ్రహీత ప్రఖ్యాత రచయిత్రి పి లలిత కుమారి ఓల్గా పేర్కొన్నారు. AP SRM యూనివర్సిటీలో బుధవారం అమరావతి సాహిత్య ఉత్సవం ప్రారంభమైంది. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా హాజరై రచయిత్రి ఓల్గా మాట్లాడుతూ ప్రస్తుత సమాజంలో పాశ్చాత్య పోకడలు పెరిగి నైతిక విలువలు పతనమవుతున్నాయని, అంతటా హింస ప్రవృత్తి పెరుగుతుందని ఆవేదన వ్యక్తం చేశారు. ఇంజనీరింగ్, మెడికల్, న్యాయ కళాశాలలో మానవ విలువలను పెంపొందించే ప్రత్యేక పాఠ్యాంశాలను ప్రవేశపెట్టాలని సూచించారు. మంచి సాహిత్యం మానవ మనుగడను సంపన్నం చేస్తుందని, యువత భవిత్యాలను ఉజ్వలం చేస్తుందన్నారు. శ్రీశ్రీ, వేమన, కరుణశ్రీ, గురజాడ వంటి పేరున్న కవుల కలం నుంచి జాలువారిన సాహిత్యం ఇప్పటికీ ఆధునిక యువతను ప్రభావితం చేస్తుందన్నారు. తన సోదరి ఓల్గా మరణానంతరం ఆమె పేరును తన కలం పేరుగా మార్చుకుని రచనలు చేస్తున్నానని వివరించారు.
To a doctor, how to behave with them, how to. He printed ten thousand copies, copies of Arusara Kathalu and presented to all the members of the Indian literature
So, uh, final question.
towards fellow human beings. You all know that popular things are happening, legislatures are there, uh, extension of the empires. So for building the city.
Okay.
చాలా చాలా బాగుంది. ఒక యూనివర్సిటీ ఈ ఫెస్టివల్ని జరపటం అనేది చాలా ముఖ్యం. ఎందుకంటే ఇక్కడ యువకులు ఉంటారు, యువతులు ఉంటారు. ఆ యువతరానికి సాహిత్యపు విలువలు అందజేయటం అనే లక్ష్యంతో యూనివర్సిటీ SRM యూనివర్సిటీ ఈ కార్యక్రమాన్ని జరపటం ఇది ఒక మార్గదర్శకంగా ఉండబోతోంది. ఈ మార్గదర్శకత్వం వల్ల ప్రజల అంటే సాహిత్యం అనేది ప్రజలకు సంబంధించింది, ముఖ్యంగా యువతరానికి సంబంధించింది. ఆ సాహిత్యాన్ని, దాని విలువని ఎత్తి చూపటం ఈ లిటరరీ ఫెస్టివల్స్ యొక్క ముఖ్య ఉద్దేశం. ఈ లిటరరీ ఫెస్టివల్స్లో భారతీయ భాషా రచయితలు చాలామంది పాల్గొంటారు. మన తెలుగు సాహిత్యమే గాక అనేక భాషల సాహిత్యాన్ని ఇక్కడ మనం తెలుసుకుంటాము. ఒకళ్ళకొకళ్ళు ఇచ్చి పుచ్చుకోవటం పరస్పరం భావాలను అనేది ఇక్కడ ఈ ఫెస్టివల్లో జరుగుతుంది. అలాగే సాహిత్యం మానవులందరికీ కావాల్సిందే. ఏదో ఇది సాహిత్యం రాసుకునే వాళ్ళకి, చదువుకునే వాళ్ళకి అని మాత్రం కాదు. ఏ వృత్తిలో ఉన్న వాళ్ళైనా, ఏ పని చేసే వాళ్ళైనా వాళ్ళకి మంచి మాట రావాలి. వాళ్ళు చేసే పనిలో మానవ విలువలు ప్రతిఫలించాలి. ఒక డాక్టర్, ఒక లాయర్, ఒక ఇంజనీర్, ఒక బిజినెస్ మ్యాన్, మీడియా పర్సన్స్ ఎవరైనా సరే, ఎవరికైనా సరే.
As a head of the department, uh, I'm just getting accompanied by our Dean Sir, Eshwari School of Liberal Arts. I'm just honored to uh, <coughs> invite you all to this first edition of uh, Amaravati Literature Festival.
Every city has its own voice. Amaravati is an emerging city, and today what we have witnessed here is in history. History in the sense, as I told you in the inaugural session, that it is S R M University A P is hosting the first literature festival of the state. So it's a proud moment for us. So a hundred years later, once again it will be this city, when this city will be
మొట్టమొదటిసారిగా మన అమరావతిలో ఈ లిటరీ ఫెస్ట్ స్టార్ట్ చేసాం. ఆంధ్ర యూనివర్సిటీ, మన ఎస్ఆర్ఎం యూనివర్సిటీ తరపుని ఆంధ్రాలో చేసాం, దా మన అమరావతిలో. ఈ ముఖ్య ఉద్దేశం ఏంటంటే literature the life of any city madam చెప్పారు ఇందాక. దానికోసం మేము పెద్ద పెద్ద సాహిత్యకారులందరినీ మేము తీసుకొచ్చి ఇది ప్రతి సంవత్సరం జరిగే లిటరీ ఫెస్ట్ ఇది ఫస్ట్. ఇది ఇదే సమయంలో మళ్ళీ నెక్స్ట్ ఇయర్ ఎవ్రీ ఇయర్ జరుపుతూ ఉంటాం మేము. మా ఉద్దేశం అంటే కొత్త కొత్త లిటరేచర్ లిట ఆర్ట్ లిటరేచర్ని తీసుకొచ్చి ఈ మన ఇక్కడ సాహిత్య గోష్ఠి జరిపి దాన్ని ఎలా డెవలప్ చేయాలి, ఎలా పిల్లల్లో ఈ